Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళందరూ బాగున్నారా? ఇంకా మేము కూడా బాగానే ఉన్నాము. సంక్రాంతి పండుగ రోజు గాజులమ్మ అయితే మా విలేజ్కి వచ్చిందండి. ఇంకా వచ్చిన వెంటనే గాజులు అయితే వేసుకున్నాము. మా ఆయన అయితే మా నాకు మా ఇద్దరు పిల్లలకి గాజులు అయితే వేపించారు. ఇంకా మీకు కూడా చూపిద్దాము అనేసి అయితే చూపిస్తూ ఉన్నాను. మా విలేజ్లో ఎలానే అండి వచ్చి వేస్తారనమాట గాజులు. ఒక డజను హండ్రెడ్ రూపీస్ అండి నేను వేసుకున్న గాజులు. కొంచెం గట్టిగా అయితే ఉంటాయి. ఇంకా మా పిల్లలకు కూడా గాజులు ఒక్కొక్కరికి వన్ ఒక డజను యాభై రూపాయలు అనమాట. మనిషికి రెండు డజన్లు అంటే వంద వంద, నాది ఒక వంద, మూడు వందలు అయితే అయిందనమాట. మంచిగా కోల్డ్, దగ్గు అన్నీ వచ్చేసాయండి, జలుబులు. పండగలు మొత్తం జ్వరాలు జలుబులతోనే గడిచిపోయిందనమాట మా పండగ. ఇంకా మీకు కానీ మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి అబ్బా. ఇన్స్టాగ్రామ్ వచ్చి Kavitha triple one four seven, అందులో కూడా కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి.